బిళ్ళగన్నేరు పువ్వులు చూపిస్తున్నానండి. మన ఇంట్లో అయితే 4-5 రకాల బిళ్ళగన్నేరు పువ్వులు ఉన్నాయి. ఒకటి ఆనియన్ కలరు, రాణి పింక్, తర్వాత ప్యూర్ వైట్, డాట్ వైట్, తర్వాత డార్క్ పీచ్ కలర్ ఉన్నాయి. ఇవేమంత గొప్ప పువ్వులు అని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం కాదండి. కాకపోతే ఏంటంటే చూడడానికి చాలా అందంగా క్యూట్గా ఉంటాయి. తర్వాత దేవుడికి మనం ప్రతిసారి దేవుడికి పెట్టడానికి అనుకూలంగా ప్రతి సీజన్లో పోస్తుంటాయి అన్నమాట. అయితే మన బయట ఫుల్ బయట అవుట్ సైడ్ గార్డెన్ అనేసరికి మనకు తలనొప్పి ఏంటంటే మేకలు, గొర్రెలు, ఆవులు వచ్చి మన మొక్కలన్నీ తినేస్తుంటాయి. సో దానికి ఏ సెక్యూరిటీ ఉండదు కాబట్టి కొన్ని ప్లాంట్స్ ఉంటాయండి మనం అవుట్ సైడ్ పెట్టాల్సిన ప్లాంట్స్. అవి ఏంటి అంటే గన్నేరు, బిళ్ళగన్నేరు, తర్వాత కరివేరు పువ్వులు. ఈ మూడు ప్లాంట్స్ని అసలు ఏ చెట్టు, ఏ ఆవు, ఏ మేకలు గీకలు ఏమి తినవు, అసలు చక్కగా మనం పెంచుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే డిసీజెస్ కూడా చాలా తక్కువ అండి. నేను చెప్పిన ప్లాంట్స్కి కొమ్మని తొందరగా డిసీజెస్ రావు, వచ్చినా మనం ఒక్క స్ప్రేకే మొత్తం అన్నీ పోతాయి అనమాట. సో నేనైతే డైలీ ఆ పువ్వులను చూసి చాలా ఎంజాయ్ చేస్తుంటాను. నా గార్డెన్కి అయితే చాలా అందంగా బయట అవుట్లుక్ చాలా బాగుంటుందండి మా ఇంటి దగ్గర. నేనైతే ఇప్పుడు లోటస్ బిజినెస్ స్టార్ట్ చేశానండి. సో పైన లోటస్ మొక్కలు చాలా ప్లాంటేషన్ చేశాను. సో రోజు దాన్ని చూడడానికి ఒక 2-3 సార్లు విజిట్ చేస్తూ ఉంటాను, పైకి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. నెక్స్ట్ వీడియోలో నేను ఆ వీడియోస్ అన్నీ పెడతాను. సో నా ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత నా వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయా లేదా చెప్పండి అంతే. ఇది చూడండి, ఇది నా సైడ్ గార్డెన్ ఎలా ఉందో చెప్పండి.